మెడికల్ షాప్ నిండా మెడికల్ మెడిసిన్ ఉంటుంది. కానీ మీరు ఏం చేస్తారు? చిన్న స్లిప్ పట్టుకెళ్ళి ఇవి ఇవ్వండి అంటారు. కానీ మీ దగ్గర అది ఉందా, ఇది ఉందా, ఈ మెడిసిన్ దేనికి, ఆ మెడిసిన్ దేనికి, ఆ మెడికల్ షాప్లో ఉన్న మిగతా వాటి హిస్టరీ తెలుసుకోరు, వాటి గురించి వర్ణించరు. కానీ జీవితంలో మాత్రం ఇదే పెద్ద తప్పు చేస్తున్నారు. మీకు ఏది కావాలో అది తీసుకోవాలి. డాక్టర్ నీ యొక్క జబ్బుని ఫైండ్ అవుట్ చేశాడు. ఓ నీకు ఈ జబ్బు ఉందయా, ఇది ఈ టాబ్లెట్లు వాడని ఒక స్లిప్ రాసి ఇచ్చాడు. మెడికల్ షాప్లోకి వెళ్ళి ఏమంటే నాకు ఈ సమస్య ఉంది, ఈ జబ్బు ఉందని చెప్తావా? ఇంపాసిబుల్, చెప్పరు ఎవరు కూడా. ఈ మెడిసిన్ నాకు అంటారు, కానీ ఆ జబ్బు అసలు వాడి దగ్గర వర్ణించరు మెడికల్ షాప్ వాడి దగ్గర. కానీ ఇక్కడ జీవితం మనం చూసినట్లయితే ప్రతి వారి ప్రార్థన ఎలాగుంటుందో తెలుసా? మెడికల్ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి రోగాన్ని అంతా వివరించినట్టు ఉంటుంది అనమాట. వింటున్నారా? ప్రార్థన చేయమంటే ఏం చేస్తారంటే రోగాన్ని అంతా వివరిస్తూ ఉంటుంటారు. నువ్వు రోగివి, నీకు కావాల్సిన ఆరోగ్యం. అప్పుడు ఏసై దగ్గరకు వచ్చి ఏం చేయాలి? ఏసై నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు ఇచ్చేస్తాడు ఆయన.